టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ స్పామ్ కాల్స్కు సంబంధించి కీలక ఆదేశాలు ఇచ్చింది. అన్రిజిస్టర్డ్ టెలిమార్కెటర్ల నుంచి promotional calls, pre recorded computer generated కాల్స్ను తక్షణమే నిలిపేయాలని టెలికాం కంపెనీలకు ఆదేశాలు జారీ చేసింది. తక్షణమే ఈ ఆదేశాలు అమలు చేయాలని సూచించింది. స్పామ్ కాల్స్పై వినియోగదారుల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ట్రాయ్ ఈ ఆదేశాలు ఇచ్చింది. నిబంధనలు ఉల్లంఘించి స్పామ్ కాల్స్ చేస్తే 2 ఏళ్ల పాటు యాక్సెస్ను నిలిపివేస్తామని టెలికాం కంపెనీలను హెచ్చరించింది. నిబంధనలు పాటించని సంస్థను 2 ఏళ్ల వరకు బ్లాక్ లిస్టులో పెడతామని పేర్కొంది. ఎప్పటిలానే ప్రతి నెల 1వ తేదీ 16వ తేదీన సంబంధిత డేటాను సమర్పించాలని తెలిపింది. తక్షణ ఆదేశాలు పాటిస్తూనే స్పామ్ కాల్స్పై ఏ చర్యలు తీసుకున్నారో వెల్లడించాలని టెలికాం కంపెనీలను ట్రాయ్ ఆదేశించింది. గత వారం Jio, Airtel, BSNL, Vodafone, Idea, Tata tele services వంటి మొబైల్ కంపెనీల చీఫ్ రెగ్యులేటరీ ఆఫీసర్లతో ట్రాయ్ చీఫ్ సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో తాజా ఆదేశాలు వెలువడడం గమనార్హం.